ఇటు ఒక్క నిమిషం.
సార్, మడక గ్రామానికి సంబంధించినటువంటి భూమి దురాక్రమణకు సంబంధించినటువంటి విషయమై నేను ఇవాళ ప్రజావాణిలో నిరసన వ్యక్తం చేస్తున్నాను సార్. ప్రభుత్వ భూములను రక్షించేటువంటి సార్, ఓదెల మండల్ సార్, రెవెన్యూ మినిస్టర్ గారి ద్వారా మేము ఆదేశాలను తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఇచ్చినా కూడా ఇవాళ ఆగస్టు నెలలో భూమి సర్వే చేయించి ప్రభుత్వ భూమిని తీసి సుమారు 10 ఎకరాల భూమిని తీసినటువంటి క్రమంలో కూడా కనీలు వాటి పోలీసు వ్యవస్థ అండ్ అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల ఆధ్వర్యంలో సర్వే చేయించి 10 ఎకరాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి అంటే హైడ్రానో వ్యవస్థ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లను 5-6 అంతస్తుల బిల్డింగ్లను కూడా కూలగొట్టి ఇవాళ ప్రభుత్వ భూమిని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ పెద్దపల్లి నియోజకవర్గం ఓదెల మండలంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ భూమి తేలి. నా పేరు గోష్క రాజేశం, నేను పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. మాది ఓదెల మండలం మడక గ్రామం. మడక గ్రామానికి సంబంధించి ప్రభుత్వ భూమి దురాక్రమణకు గురైందని కలెక్టర్ గారికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి. కానీ వారు పట్టించుకోలేదు. ఆ క్రమంలో మేము రెవెన్యూ మినిస్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు ఆదేశాలను జారీ చేశారు. వారి ఆదేశాల అనుసారం జిల్లా కలెక్టర్ గారు ఓదెల మండల రెవెన్యూ సిబ్బంది సర్వేయర్ ద్వారా పోలీసు వ్యవస్థ ద్వారా అక్కడ నిర్ధారించారు. 10 ఎకరాలు, సుమారు 10 ఎకరాల భూమి అక్కడ దురాక్రమణకు గురైంది అనేటువంటి నిర్ధారించారు. అక్కడ హద్దురాలు అదే క్రమంలో సర్వేయర్ గిట్ట ఎంఆర్ఓ వారి ఆధ్వర్యంలో హద్దురాలను ఏర్పాటు చేసి కనీలు పాతడం జరిగింది. కానీ మళ్ళీ దురాక్రమణదారులు యథావిధిగా కనీలను పీకి పారేసి మళ్ళీ భూమి సాగు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో మళ్ళీ మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా వారు నిర్లక్ష్యం వహించారు. ఆ కారణంగా మేము ఈ రోజు అంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రభుత్వ భూములు రక్షించాలి, ప్రభుత్వ భూములు కాపాడాలనేటువంటి అసెంబ్లీలో కూడా చర్చించి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాలను తీసుకొని ప్రభుత్వం నడుస్తాను ఉంటే ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఓదెల మండలం, ఈ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ భూములు కాపాడే క్రమంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలా వీరు వెళ్తా ఉన్నారు. అంటే సుమారు 3-4 కోట్ల విలువ చేసేటువంటి భూముల్ని ఇలా దురాక్రమణకు గురైతే నిర్ధారించిన తర్వాత కూడా వారిని కాపాడలేకపోతున్నందుకు వీరు ఏంది వీరి ఉద్దేశం, దీనికి వెనుక ఉన్నటువంటి మతలాభ ఏంటిదని చెప్పేసి మేము ఇక్కడ ఈరోజు ప్రజావాణిలో మేము నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా ఇదంతా మీడియా ద్వారా ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని, అంటే ప్రభుత్వం ప్రభుత్వ ఆలోచన నుండి పుట్టినటువంటి ఒక వ్యవస్థ హైడ్రా అనేటువంటి వ్యవస్థను సృష్టించి కూడా ప్రభుత్వ భూములు కాపాడే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. కాబట్టి నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈరోజు ప్రజావాణిలో ఈ యొక్క అధికారులకు విధానాలకు వ్యతిరేకంగా నేను నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాను. దయచేసి మీడియా ద్వారా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి, ఏదైతే మడక గ్రామంలో సుమారు 10 ఎకరాల భూమి దురాక్రమణకు గురైందో ఆ భూమిని ప్రభుత్వం ఆధీనం చేసుకోవాలి. అట్లాగే భూమి లేనటువంటి దళిత నిరుపేదలకు ఆ భూమి పంచాలని చెప్పేసి మేము ఈ విధంగా ఈ సందర్భంగా మేము వివరిస్తున్నాను.